మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల కారణంగా భూమి కోల్పోయిన అర్హులకు ఫిబ్రవరి నాటికి టీడీఆర్ బాండ్లు మంజూరయ్యేలా చూస్తామని Tirupati ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు చెప్పారు. మాజీ ఎమ్మెల్యే తమ సొంత భూముల విలువ పెంచుకునేందుకు మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల పేరిట నిధులు దోచుకున్నారని ఆయన ఆరోపించారు. తిమ్మినాయుడుపాలెం పరిధిలోని తిరుమలరెడ్డి నగర్ సచివాలయ ఆవరణలో రెవెన్యూ సదస్సు సోమవారం ఉదయం నిర్వహించారు. Tirupati ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులతో పాటు తహసీల్దార్ భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. యాభైవ డివిజన్కు సంబంధించిన రెవెన్యూ సమస్యలను తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు సదస్సు దృష్టికి తీసుకువచ్చారు. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాల ప్రక్షాళనను తిరుమల నుంచే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల పేరుతో మాజీ ఎమ్మెల్యే రేట్లు పెంచుకుని తనకు కావాల్సిన వారికి మాత్రమే టీడీఆర్ బాండ్లు జారీ చేసి దోచుకున్నారని ఆయన విమర్శించారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణ జరిపిస్తోందని ఆయన చెప్పారు. మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్ల కారణంగా భూమి కోల్పోయిన వారికి ఫిబ్రవరి నాటికి టీడీఆర్ బాండ్లు అందించనున్నట్లు ఆయన తెలియజేశారు. తిమ్మినాయుడుపాలెం హరిజనవాడ శ్మశాన వాటిక సమస్య పరిష్కారానికి అటవీ భూమికి ప్రత్యామ్నాయ భూమి ఇచ్చే ప్రతిపాదనను ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఇరవై రెండు ఏ సమస్యను పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన కోరారు. పాన్ చెరువు ఆక్రమణలను తొలగించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, క్లస్టర్ ఇన్ఛార్జీలు బీజీ కృష్ణ యాదవ్, పులుగూరు మురళి, శ్రీధర్ వర్మ, వెంకటరత్నం, మన్యం శ్రీనివాసులు, కార్పొరేటర్లు అనిల్, రాధారెడ్డి, అన్నా అనిత, వరికుంట్ల నారాయణ, జనసేన నగరాధ్యక్షులు రాజారెడ్డి, సుభాషిణి, బాబ్జీ, వంశీ, మధులత, రాధ, చందన, బద్రి, నాయనార్ శ్రీనివాసులు, హేమకుమార్, కేఎంకే లోకేష్, పగడాల మురళి, పుట్టా ఆనంద్, వినోద్, లోకేష్, ఆముదాల తులసి తదితరులు పాల్గొన్నారు.
తిరుమల Tirupati తిరుమల నుంచే ప్రక్షాళన చేయాలనేసి మొట్టమొదట చెప్పడం జరిగింది. అందులో భాగంగానే Tirupati లో ఈ మాస్ట‌ర్ ఫ్లాన్ రోడ్స్ ప్రధానంగా ఉన్నాయి. దానికి సంబంధించి టీడీఆర్ బాండ్లు ఉన్నాయి. ఈ టీడీఆర్ బాండ్లు గత ప్రభుత్వంలో వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకొని అధిక రేట్లు ఇప్పించుకొని ఎక్కువ లబ్ధి పొందడం కూడా జరిగింది. ఇక్కడ రైతులకు, బీసీలకు, ఎస్సీలకు, ఓసీలకు ఇక్కడ పేదవారు ఉన్నారు. వాళ్ళకు కూడా రోడ్లు దౌర్జన్యంగా కొట్టి వేశారు కానీ వేయలేదు, టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదు. ఈ టీడీఆర్ బాండ్లు ప్రభుత్వం దృష్టిలో మూడు నాలుగు ప్లేస్లలో కూడా ఉంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, Tirupati, ఇవన్నిట్లో కూడా అన్నింటిలో కూడా కుంభకోణాలు జరిగాయి. ఇదే కాదు, అవన్నింటినీ కూడా ఎంక్వైరీలు పెట్టారు. అది నేను మొన్న కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా కూడా టీడీఆర్ బాండ్లు ఇంకొక నెల, ఒకటిన్నర నెల, జనవరి ఫిబ్రవరి పదహైదు ఒకటిన్నర నెలలో అయిపోతుందని చెప్పారు. జనవరి ఫిబ్రవరిలో ముందే, ఫిబ్రవరికి ముందే టీడీఆర్ బాండ్లు క్లియరెన్స్ ఇస్తారు. మరలా ఇవన్నింటినీ కూడా కొత్తగా ఇప్పుడు అధికారులు వాల్యుయేషన్ వేసి ఖచ్చితంగా కూడా టీడీఆర్ బాండ్లు భూములు నష్టపోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఈ రోడ్లు కూడా ఎక్కడికక్కడ ఆపేసేయడం జరిగింది ప్రభుత్వం మొత్తం వాళ్ళ ఇది. దీన్ని కూడా ఒక్కసారి స్థానిక నాయకులు, కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు, ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో కూడా సమావేశమయ్యి ఏ ఎక్కడికి వరకు ఏదైతే అవసరాలు ఉంటాయి ఇవన్నింటినీ కూడా ఒక ఎస్టిమేట్ వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా ఇవన్నిటి కూడా అన్యాక్రాంతంగా ఉన్నాయి, ఇవన్నిటి కూడా ఒక పద్ధతి ప్రకారం దీన్ని చేసి ఈ రోడ్లు బాగు చేస్తామనేసి కూడా కొంత టైం పడుతుంది.
కలెక్టర్ దగ్గర నుంచి తహసీల్దార్ల వరకు అందరూ కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉంటే అవి పరిష్కారానికి ఏ విధంగా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన అందించాలనే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి అనేక విధాలుగా కూడా ఆర్థికంగా కూడా వారి నుంచి సహాయ సహకారాలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తూ ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఆరు నెలల కాలంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగించడమే కాకుండా Tirupati లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో గతంలో ఏ విధంగా
కార్పొరేటర్ మన ఇన్ఛార్జి జనసేన టీడీపీ ఇద్దరు
టీడీఆర్ బాండ్ల రూపంలో కానీ, కొండపైన తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించి కానీ, Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి కానీ, అదేవిధంగా Tirupati Tirupati నగరపాలక సంస్థకు సంబంధించి కానీ అన్నిటా కూడా అన్ని చోట్ల కూడా అక్రమాలతో అన్యాయంగా అక్రమంగా ప్రభుత్వ ఖజానాకు చేరవలసిన సొమ్ముని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఏ విధంగా కొల్లగొట్టారో మనం చూసాం.
వీళ్ళ ఇన్ఛార్జి
వాటన్నిటిపైన కూడా ఈరోజు విచారణ చేపట్టాలనే దిశగా ఈరోజు ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా Tirupati లో కూడా అనేక మంది పేరు చూస్తే వాళ్ళ పేరుతో పట్టాలు ఉంటాయి. అలా నివసించే వాళ్ళు చూస్తే దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఈ వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో, కొన్ని చోట్ల అయితే ఖాళీ స్థలాలకి రికార్డులు సృష్టించి ఏ విధంగా వాళ్ళు హస్తగతం చేసుకున్నారో అన్నీ కూడా రాబోయే రోజుల్లో బహిర్గతం అవుతాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఎవరెవరు ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో రిటర్న్గా కూడా వాళ్ళ సర్వే నెంబర్లు ఏమి, వాళ్ళకున్న భూమి హక్కు ఎంతవరకు ఉంది, వాటన్నింటినీ కూడా తీసుకొని ఈరోజు రెవెన్యూ అధికారుల ద్వారా వాటన్నింటినీ పరిష్కారానికి ఈ సదస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వంశీడా?
అందులో ఇది నాలుగో సదస్సుకి ఇక్కడ ఈరోజు ఆర్ఎన్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు జరుగుతూ ఉంది, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. మేమందరూ కూడా ఎన్డీఏ కూటమి అందరూ కూడా ఏ కార్యక్రమం ఉన్నా కూడా అందరూ కూడా కలిసికట్టుగా గత ప్రభుత్వాల యొక్క అవినీతి అక్రమాలను వెలికి తీసే పనిలో ధ్యేయంగా కూడా పనిచేస్తూ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా కూడా రత్నం చెప్పినట్టు.